హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేయబోయేది పచ్చిమిర్చి టమాటా పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు: పది పచ్చిమిరపకాయలు, పావు కిలో టమాటాలు, గుప్పెడు కొత్తిమీర, చిన్న సైజు ఆనియన్ ఒకటి, చింతపండు నిమ్మకాయ సైజు అంతా, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు, వెల్లుల్లి ఒక పది, జీలకర్ర ఒక స్పూను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. టమాటాలు ఈ సైజు కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించేసి ఒక కళాయి ఒకటి తీసుకొని ఆయిల్ ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చిమిర్చి ఇలా విరిచేసి కానీ వేసుకుంటే మీ పైన పడకుండా ఉంటాయి ఇవి. వీటిని కొంచెం దోరగా వేసుకోవాలి. ఇలా ఇలా వేగిన తర్వాత మనం ఇవన్నీ కూడా ఒకేసారి మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని దీంట్లోనే టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్న పావు కిలో టమాటాలు కూడా వేసేద్దాం. వేసేసి వీటిని కొంచెం మగ్గనిద్దాం. ఒక పది నిమిషాలు టైం పడుతుంది మగ్గటానికి మనకి. మనకి ఇలా ఇలా అన్నీ మగ్గిపోవాలి. ఇలా కొంచెం ఇలా వాటర్గా ఉన్నప్పుడు ఆపేసుకోవాలి. టమాటాల నుంచి వచ్చిన వాటర్ సరిపోయినాయి నాకు. మీకు కానీ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం ఆపేసేద్దాం. ఇది చల్లారేలోగా మనం పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ ఇవి కొంచెం బరకగా మిక్సీ పడదాం. మనం ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మెత్తగా అసలు వేసుకోకూడదు. మనం రోట్లో నూరుకున్నట్టే ఉండాలి పచ్చడి మనకి. అలా మొత్తం వేసి మిక్సీ పట్టుకున్నాక ఈ టమాటా ముక్కలన్నీ కూడా వేసేయాలి. మనం దీన్ని ఇప్పుడు మెత్తగా కాకుండా కొంచెం బరకగానే దీన్ని కూడా ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మనం ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఆరిపోయిన టమాటాలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాము. దీంట్లోనే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము.
పెద్ద ఉల్లిపాయని ఇలా మీరు ఇలా దంచుకోండి. ఇలాగా కొంచెం అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది పంటికి. మళ్ళీ ఇప్పుడు ఇదంతా కూడా ఊర జస్ట్ ఒక్క తిప్పే తిప్పండి మిక్సీ, ఎక్కువసేపు మాత్రం వద్దు. మనం కొత్తిమీర పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇదిగోండి చూసారు అక్కడక్కడ పెద్ద ఉల్లిపాయ కనిపిస్తూ కొత్తిమీర కనిపిస్తే ఎంత బాగుందో పచ్చడి. మీరు మార్నింగ్ టైం హడావిడిగా ఉన్నప్పుడు ఈ ఒక్క పచ్చడి చేసుకుంటే చాలు, మీకు టిఫిన్ లేకి పనికొస్తుంది, రైస్ లేకి ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.